Preview, preview, preview.
గాంధీభవన్ వద్ద హై సెక్యూరిటీ. హైడ్రా బాధితులు దాడి చేస్తారన్న అనుమానంతో గాంధీభవన్ వద్ద ఈరోజు హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. హైడ్రా బాధితుల భయంతోనే గాంధీభవన్ వద్ద హై సెక్యూరిటీ ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. గాంధీభవన్ చుట్టూ భారీగా మోహరించిన పోలీసులు ఎవరినీ లోపలికి రానివ్వడం లేదు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇళ్లు, వ్యాపార సంస్థలు కోల్పోయిన బాధితులు గాంధీభవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఇళ్లను హైడ్రా కూల్చుతోంది. కూల్చివేతలను నిరసిస్తూ గాంధీభవన్ ముట్టడికి పిలుపునిచ్చారు మూసీ పరివాహక బాధితులు. హైడ్రా బాధితులు దాడి చేస్తారేమో అనే అనుమానంతో గాంధీ భవన్ వద్ద హై సెక్యూరిటీ నెలకొన్నట్లు సమాచారం అందుతోంది. దీనిపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.